హాయ్ అండి, welcome to our Surya's food and beauty channel. నేను మీ సూర్యచంద్రిక.
హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన బాడీకి కావాల్సినటువంటి విటమిన్స్, ప్రోటీన్స్ అన్నీ ఒకేసారి మన బాడీకి అందేటట్టుగా ఈరోజు ఒక హెల్తీ డిన్నర్ అయితే నేను ప్రిపేర్ చేశానండి. అదే రెసిపీని ఈరోజు మీకు షేర్ చేయబోతున్నాను. మరి రెసిపీని స్టార్ట్ చేసే ముందు ఫస్ట్ టైం కనుక ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్లో ఉన్నటువంటి వీడియోస్ అన్నీ ఒకసారి చెక్ చేయండి. కంటెంట్ కనుక మీకు నచ్చితే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కనుక క్లిక్ చేశారంటే నేను వీడియోస్ పోస్ట్ చేసిన వెంటనే నేను వచ్చేసాను అంటూ నా వీడియోస్ మిమ్మల్ని పలకరించేస్తాయన్నమాట. మరి ఆలస్యం చేయకుండా రెసిపీని స్టార్ట్ చేసుకుందాం. ఫస్ట్ సూప్ ప్రిపరేషన్లో భాగంగా ఈరోజు నేను పంప్కిన్ సూప్ అయితే ప్రిపేర్ చేయబోతున్నాను. చలికాలంలో కానీ వర్షాకాలంలో కానీ సూప్స్ మనం తాగుతూ ఉన్నామంటే మన హెల్త్కి చాలా మంచిది. మన త్రోట్ అంతా కూడా క్లియర్ అయిపోతుంది. జలుబులు, దగ్గులు ఇలాంటివి రాకుండా, వచ్చినా కూడా త్వరగా తగ్గడానికి అవకాశం ఉంటుందన్నమాట. గుమ్మడికాయతో పాటు ఇక్కడ ఒక ఆనియన్, అల్లము, టమాటో కూడా యూస్ చేస్తున్నాను. మీ దగ్గర క్యారెట్ ఉంటే క్యారెట్ కూడా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. పంప్కిన్కు ఉన్నటువంటి పీల్ అంతా కూడా తీసేసి ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. వీటితో పాటు కాస్త వెల్లుల్లిని కూడా యాడ్ చేసుకుంటున్నాను అనమాట. వెల్లుల్లి అనేది ఆప్షనల్, మీకు ఆ ఫ్లేవర్ నచ్చకపోతే కనుక వెల్లుల్లిని స్కిప్ చేసినా పర్లేదు. ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని కట్ చేసుకున్నటువంటి వెజిటేబుల్స్ అన్నీ కూడా నేను కుక్కర్లోకి వేసుకుంటున్నాను. వీటితో పాటు సూప్ కోసం కావాల్సినవన్నీ కూడా ఒక్కొక్కటిగా యాడ్ చేసుకుందాము. దానిలో ముందుగా జీలకర్రను అయితే యాడ్ చేసుకున్నాను, ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర. అలానే మిరియాలు కూడా ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటున్నాను. మీకు ఘాటు ఇంకా కొద్దిగా ఎక్కువగా కావాలి అనుకుంటే ఇంకా కొన్ని మిరియాలను కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. వీటితో పాటు ఒక ఎండుమిర్చిని వేసుకున్నాను. అలానే కల్లుప్పు, టేస్ట్ తగినట్టుగా మనం ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. దీనిలో నేను వాటర్కి బదులుగా నేను రాజ్మా ఉడకబెట్టుకున్నానండి సలాడ్ చేసుకోవటం కోసం. ఆ ఉడకబెట్టినటువంటి వాటర్ని నేను దీనిలోకి వేస్తున్నాను. అవి కొద్దిగా ఉన్నాయి కనుక కొద్దిగా నార్మల్ వాటర్ని కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఇది కుక్కర్ క్లోజ్ చేసేసి మనం 3 విజిల్స్ వచ్చే వరకు కూడా మనం స్టవ్ ఆన్ చేసుకొని వీటన్నిటిని కూడా ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకున్నటువంటి వెజిటేబుల్స్ అన్నీ కూడా మంచిగా ఉడికిపోయాయి, అలానే చల్లగా అయిపోయాయండి. దీన్ని వాటర్తో సహా నేను ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా యాడ్ చేసుకొని నేను ఎక్స్ట్రా వాటర్ ఏమీ వేసుకోకుండా ఒక స్మూత్ పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. చూస్తున్నారు కదా, కన్సిస్టెన్సీ అయితే ఇలా ఉంది.
అది నేను మళ్ళా తిరిగి ఏ కుక్కర్లో అయితే నేను బాయిల్ చేసుకున్నానో అదే కుక్కర్లోకి వేసుకుంటున్నాను. మనం ఎంతమందికి సూప్ ప్రిపేర్ చేసుకుంటున్నామో, మనకి కన్సిస్టెన్సీ ఏ విధంగా కావాలి అనే దాన్ని బట్టి వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ మిక్సీ జార్లో కొన్ని వాటర్ వేసుకొని ఆ పల్ప్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసేసి ఆ వాటర్ని అయితే మళ్ళీ మనం మిక్సీ పట్టుకున్నటువంటి పల్ప్లోకి వేసేసుకున్నాను అనమాట. స్టవ్ ఆన్ చేసుకొని దీనిని మరిగించుకోవాలి. ఇది కాస్త మరిగేలోపు సలాడ్ ప్రిపేర్ చేసుకుందాము. సలాడ్ కోసం ఇక్కడ నేను ఐస్ బగ్స్ చేసుకున్నానండి. క్యాబేజీని ఇలా పెటల్స్గా తీసేసి నీట్గా కడిగేసుకొని ఒక గిన్నెలో వాటర్లో పెట్టి అది నేను డీప్ ఫ్రీజర్లో పెట్టాను అనమాట. బాగా చల్లగా అయ్యేంత వరకు 2 అవర్స్ వరకు నేను ఫ్రిడ్జ్లో పెట్టేశాను, డీప్ ఫ్రిడ్జ్లో.
దీనివల్ల ఏంటంటే మనం సలాడ్ తినేటప్పుడు ఈ క్యాబేజీ పీసెస్ అన్నీ కూడా నోటికి చక్కగా క్రంచీ క్రంచీగా తగులుతూ ఉంటాయి అన్నమాట.
చూడండి, ఇక్కడ మనకి సూప్ అయితే మరుగుతూ ఉంది. నేను టేస్ట్ కూడా ఒకసారి చెక్ చేసుకున్నానండి. ఇంకా కొద్దిగా ఘాటు ఉంటే బాగుంటుంది అనిపించి కొద్దిగా ఎక్స్ట్రా మిరియాల పొడిని యాడ్ చేసుకుంటున్నాను. దీంతోపాటు టేస్ట్ బ్యాలెన్స్ చేయడం కోసం కొద్దిగా బెల్లంని వేసుకుంటున్నాను. పంప్కిన్ సూప్లో ఇలా బెల్లం వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది ఇంకొద్దిగా మరిగేంత వరకు ఉందాము, అంటే కన్సిస్టెన్సీ కొద్దిగా చిక్కబడితే బాగుంటుందన్నమాట. ఈలోపు సలాడ్ ప్రిపరేషన్ కోసం నేను ఐస్ బగ్స్ చూపించాను కదా ఇంతకుముందు మీకు, అవన్నీ కూడా నీట్గా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. కట్ చేసుకున్నటువంటి క్యాబేజీ లీవ్స్ అన్నీ కూడా ఇలా ప్లేట్లో అరేంజ్ చేసుకుంటున్నాను అనమాట. ఈ సలాడ్ అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మంచి ప్రోటీన్ రిచ్ సలాడ్ అనమాట ఇది. ఈ ఒక్క సలాడ్లోనే మన బాడీకి కావాల్సినటువంటి విటమిన్స్, ప్రోటీన్స్ అన్నీ కూడా మనకి అందుతాయన్నమాట. నైట్ టైమ్స్లో కనుక ఇలాంటివి తింటూ ఉంటే మన పొట్ట చాలా లైట్గా ఉంటుంది. వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళకు కూడా ఇలాంటి రెసిపీస్ అనేవి చాలా హెల్ప్ఫుల్గా ఉంటాయన్నమాట. కట్ చేసుకున్నటువంటి క్యాబేజీతో పాటు స్లైసెస్గా చేసుకున్నటువంటి ఆనియన్, అలానే రెడ్ క్యాప్సికమ్, ఎల్లో క్యాప్సికమ్ కూడా నేను ఇక్కడ యాడ్ చేసుకున్నాను. ఇక్కడ వెజిటేబుల్స్తో పాటు నేను ఇక్కడ బేబీకార్న్ కూడా యాడ్ చేసుకున్నానండి. బేబీకార్న్తో పాటుగా ముందుగానే ఉడికించి పెట్టుకున్నటువంటి రాజ్మా ప్లేస్లో మీరు శనగలు ఇలా ఏవైనా తీసుకోవచ్చు. అలానే రోస్ట్ చేసినటువంటి పంప్కిన్ సీడ్స్, డ్రై రోస్ట్ చేసుకున్నటువంటి నువ్వులను కూడా యాడ్ చేసుకున్నాను. పంప్కిన్ సీడ్స్ బదులు మీరు వేరుశనగ పప్పులు కూడా యాడ్ చేసుకోవచ్చు. అలానే రుచికి సరిపడా సాల్ట్, బ్లాక్ సాల్ట్ వేసుకున్నాను. దాంతోపాటుగా కాస్త మిరియాల పొడి, టేస్ట్కి తగినట్టుగా మిరియాల పొడి, అలానే చివరిగా నిమ్మరసం కూడా వేసుకుంటున్నానండి. మీ టేస్ట్కి తగినట్టుగా మీరు నిమ్మరసంని యాడ్ చేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత పైనుంచి కాస్త కొత్తిమీరను కూడా నేను వేసుకుంటున్నాను. ఇలా కొత్తిమీర కూడా వేసుకున్న తర్వాత మొత్తం అన్నీ మిక్స్ అయ్యే విధంగా మనం కలిపేసుకోవాలి. అంతే అండి. ఇలా కలుపుకున్నామంటే మనకి హెల్దీ సలాడ్ కూడా రెడీ అయిపోయినట్టు అనమాట. ఇక్కడ సూప్ మంచిగా మరిగిపోయింది. నేను స్టవ్ కూడా ఆఫ్ చేశాను, చాలాసేపు అవుతుంది.
స్టవ్ ఆఫ్ చేసి ఒక 5 to 10 minutes అయిన తర్వాత నేను ఇక్కడ క్రీమ్ని యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే మనం వేడిగా ఉన్నప్పుడు కనుక క్రీమ్ యాడ్ చేస్తే అది విరిగిపోయినట్టుగా అవుతుంది. అందుకే నేను కొద్దిగా ఒక 5 మినిట్స్ ఆగిన తర్వాత క్రీమ్ అనేది యాడ్ చేసుకున్నాను అనమాట. ఇదండి ఈరోజు హెల్తీ మీల్ అయితే డిన్నర్లో రెడీ అయిపోయింది. ఈ సూపు సాలడ్తో పాటు నేను ఫిష్ కూడా ఫ్రై చేసి పెట్టుకున్నాను అనమాట. ఫిష్కి బదులుగా మీరు చికెన్ కానీ పన్నీర్ కానీ ఇలా ఏదైనా కూడా మీరు చక్కగా ఫ్రై చేసుకొని పెట్టుకోవచ్చు. ఇవన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనం ప్లేట్లో అరేంజ్ చేసుకోవడమే అనమాట. ఇక్కడ నేను సాలడ్ అలానే ఫిష్ పీసెస్ కూడా పెట్టేశాను. ఈ ఒక ప్లేటు ఒక పర్సన్కి సరిపోతుందన్నమాట. చక్కగా ఈ విధంగా మనం నైట్ టైమ్స్ కనుక తిన్నామంటే చెప్పాను కదా, పొట్ట చాలా లైట్ వెయిట్గా ఉంటుంది, మన హెల్త్కి మంచిది. అలానే మన బాడీకి కావాల్సినటువంటి విటమిన్స్, ప్రోటీన్స్ అన్నీ కూడా ఒకే మీల్లో మన బాడీకి అందుతాయన్నమాట. చూసారు కదండి ఈరోజు నేను ప్రిపేర్ చేసుకున్నటువంటి హెల్దీ డిన్నర్ రెసిపీ. మరి మీకు ఎలా అనిపించింది? నచ్చితే కనుక తప్పనిసరిగా లైక్ చేయండి. అలానే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక మీకు వీడియోస్ నచ్చితే, కంటెంట్ నచ్చితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Keep smiling and be healthy. ఎప్పుడూ నవ్వుతూ ఆరోగ్యంగా ఉండండి.